నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సినీ నటుడు Icon Star Allu Arjun ని పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే హైదరాబాదులోని Sandhya Theatre వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ ను అరెస్టు చేయడం సంచలనంగా మారింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన నివాసం వద్దకు చేరుకొని పోలీస్ స్టేషన్ కు రావాలని అడిగారు. వారికి సహకరించిన అల్లు అర్జున్ వారితో పాటు వెళ్లారు. ఆయన వెంట ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కూడా రావాలని ప్రయత్నం చేశారు. అలాగే పోలీసులు వద్దని సూచించారు. ఈ క్రమంలోనే ఆందోళనలో ఉన్న తన భార్య స్నేహారెడ్డి గారికి అల్లు అర్జున్ ధైర్యం చెప్పి వెళ్లిపోయారు. అలాగే Sandhya Theatre ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో పోలీసులు అల్లు అర్జున్ పైన one nought five, one nought eight one read with three nought five B N S సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఆయన్ను కొద్దిసేపటి క్రితం ఆయన యొక్క ఇంట్లో జూబ్లీ హిల్స్ లోని ఆయన యొక్క ఇంట్లో ఆయన అరెస్టు చేశారు. ఈ కేసు రుజువైతే అల్లు అర్జున్ కు సుమారు పదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి న్యాయ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే ఈ కేసులో Sandhya Theatre ఓనర్ ను కూడా పోలీసులు అరెస్టు చేశారు. మరి ఈ యొక్క కేసు ఎంతవరకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులకు సహకరించి అల్లు అర్జున్ గారైతే పోలీస్ స్టేషన్ కు వెళ్లడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఎవరైతే ఉన్నారో చిక్కడిపల్లి వద్ద ఉన్న పోలీస్ స్టేషన్ కు పెద్ద సంఖ్యలో చేరుకుంటూ ఉన్నట్లు సమాచారం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.